మంజీరా పరివాహక ప్రాంతాల గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కొల్చారం తహసీల్దార్ శ్రీనివాసాచారి ఒక ప్రకటనలో విజ్ఞప్తి చేశారు. సంగారెడ్డి జిల్లాలోని సింగూరు ప్రాజెక్టు నుంచి 60,000 క్యూసెక్ల నీరు శనివారం విడుదల చేస్తున్నట్టు తెలిపారు. గత వారం రోజులుగా కురిసిన సింగూరు దిగువ ప్రాంతాల్లో చెరువుల కుంటలు పొంగి పొర్లుతుండటంతో మెదక్ జిల్లాలోని కొల్చారం మండలానికి వచ్చేసరికి ప్రవాహం 90,000 క్యూసెక్కులకు చేరుతుందని నీటిపారుదల శాఖ అధికారులు అంచనా వేశారు. దీంతో మంజీరా మండలం గుండా ఉధృతంగా ప్రవహిస్తుందని తెలిపారు. దీంతో మండలంలోని మంజీరా పరివాహక గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, వరద ఉధృతి తగ్గే వరకు తీరం వైపు వెళ్లొద్దన్నారు.
విషయం ఏంటంటే సింగూరులో 60,000 క్యూసెక్ల నీరు అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. మరి అది ఒక అరగంటలో అక్కడ గేట్లు ఎత్తడం జరుగుతుంది అనేది మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఈ విధంగా ఈ రోజు నైట్ వరకు 90,000 క్యూసెక్ల నీరు అనేది అక్కడ రిలీజ్ చేయడం జరుగుతుంది. మనకు మరి యొక్క 90,000 క్యూసెక్ల నీరు అనేది చాలా పెద్ద ప్రవాహం కనుక ఈ యొక్క ఎనిగండ్ల, పైతర, తర్వాత తుక్కాపూర్, కోనాపూర్ ఈ యొక్క గ్రామాలకు సంబంధించినటువంటి రైతులు ఆ యొక్క నదీ పరివాహం పక్కకు కూడా వెళ్ళకూడదని రైతులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఎవరైనా సరే ఆ యొక్క నీటి ప్రవాహానికి ఇబ్బందులు ఎదురవుతాయి. ఇది అది చాలా కష్టమైనటువంటి పని కనుక రైతులందరికీ కూడా తెలియదు, ఇది చెప్పకూడదని అనకూడదు. కనుక రైతులందరి యొక్క ప్రవాహానికి, నీటి ప్రవాహానికి దూరంగా ఉండాలి. ఒక 2 రోజుల పాటు ఆ నీటి ప్రవాహానికి దూరంగా ఉంటే ఆ నీటి ప్రవాహం తగ్గిన తర్వాత మన యొక్క వ్యవసాయ పనులు చేసుకోవచ్చు. ఎవరైనా మా బోర్లు ఉన్నాయి, బోర్లు పోతాయి, లేకపోతే పైప్ లైన్ పోతుందని ఇబ్బంది పడి ఆ యొక్క నీటి ప్రవాహానికి అడ్డం పోయి లేని ఇబ్బందులు కొని తెచ్చుకోవద్దని నేను రైతులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. కనుక ఈ యొక్క విషయాన్ని మరి గమనించగలరు. ఎందుకు ఇది మనం వైడ్ పబ్లిసిటీ చేయడం జరుగుతుందంటే దాంట్లో కొంత కష్టమైనటువంటి పని ఉన్నది కనుక ఆ నీటి ప్రవాహాన్ని గుర్తించి ప్రజలందరూ ఆ చుట్టుపక్కలకు వెళ్ళకూడదని కోరుతున్నాను.